వాసవి వనిత ఏంజిల్ karimnagar ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ముందస్తుగా మహిళలకు అశోక్ నగర్లో కన్యకా పరమేశ్వరి ఆలయ ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. సుమారు 100 మంది మహిళలు ఈ పోటీలో పాల్గొని అందమైన ముగ్గులతో పాటు సందేశాత్మకమైన రంగవల్లులను తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్ హరిహర జ్యువెలర్స్ అధినేత చిట్టిమల్ల శ్రీనివాస్ హాజరై బహుమతి ప్రదానోత్సవ దాతగా విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం సంతోషదాయకమన్నారు. గెలుపోటములు సహజమన్నారు. వాసవి ఏంజల్ సభ్యులు మాట్లాడుతూ మేము చేపట్టిన ప్రతి కార్యక్రమానికి చిట్టిమల శ్రీనివాస్ ఎంతగానో సహకారం అందిస్తున్నారని వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిట్టిమల శ్రీనివాస్తో పాటు వాసవి ఏంజల్ అధ్యక్షురాలు రావికంటి భాగ్యలక్ష్మి, ప్రధాన కార్యదర్శి పల్లర్ల విద్య, కోశాధికారి గుండా శ్రీదేవి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మకర సంక్రాంతిని పురస్కరించుకొని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం లోపల వాసవి వనితా ఏంజిల్స్ నూతన కార్యవర్గం అధ్యక్షులు సోదరి రావికంటి భాగ్యలక్ష్మి గారు, అదేవిధంగా సోదరి పల్లెర్ల విద్య గారు, అదేవిధంగా సోదరి గుండా శ్రీదేవి గారు కోశాధికారిగా మరియు వాళ్ళ ఆర్సి రాచమల్ల గాయత్రి గారుల ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీ లోపల మహిళలు అత్యంత ఉత్సాహవంతంగా పాల్గొని దాదాపు 65 మంది మహిళలు పాల్గొన్నారు. ఈ సంవత్సరం వాసవి వనితా ఏంజిల్స్ నూతన పిహెచ్డీల ఆధ్వర్యం లోపల మరిన్ని సేవా సంక్షేమ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని, మరి వాటన్నిటికీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను, ప్రధాన కార్యదర్శి కాశం రాజేశ్వర్ మరియు మా డైరెక్టర్లు పల్లెర్ల రాజ్ కిరణ్ గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం లోపల పట్టణ ఆర్యవైశ్య సంఘ కోశాధికారి వెంకటేష్ గారు తదితరులందరూ పాల్గొన్నారు. అదేవిధంగా వాసవి క్లబ్ కపుల్స్ ప్రెసిడెంట్ జిల్లా జగదీష్ గారు తదితరులు పాల్గొని కార్యక్రమాలను పర్యవేక్షించినారు.